ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, బద్వేల్ ప్రజలకి పేరు పేరుగా ధన్యవాదాలు. మొట్టమొదటిగా గత నెల రోజులుగా యోగాంధ్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరియు దేశానికే కాదు ప్రపంచానికి యోగా అనేది పరిచయం చేసి ఒక దినంగా ప్రకటించిన నరేంద్ర మోడీ గారికి మనందరం కృతజ్ఞతలు తెలపాలా. ఎందుకంటే వేదాల్లో ఎప్పుడో యోగా ఉన్నది. ఈరోజు దేశాలు కాదు, రాష్ట్రాలు కాదు, అన్ని దేశాలు దీన్ని ఆచరించినప్పుడు మనందరూ కూడా ఈ యోగాని మన జీవితంలో అంతర్భాగంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ యోగాసనాలు ఎంతోమంది ఈ ఆసనాల్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలా. ఆరోగ్యమే కాదు, ధ్యానం చేసుకుంటూ జ్ఞానం రెండు ఒకటయ్యే చరిత్ర యోగాకు ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరూ ఇక్కడ ఈరోజు కేవలం ఇదొక చైతన్యపరిచే కార్యక్రమం కాకుండా ప్రతి ఒళ్ళు దీన్ని మన జీవితంలోకి అందరూ కుటుంబ సభ్యులతో పాటు అందరూ ఇది చేస్తే మన ఆరోగ్యం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒకటి మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి యోగా అనేది మనం పుస్తకాల్లో, మన పటాంజలి గారు కూడా ఒక పుస్తకంలో తెలియజేశారు, గ్రంథాల్లో ఉన్న వాటిని మనందరం ఈరోజు యువకులు కానీ, మహిళలు కానీ, లేకపోతే పెద్దలు కానీ, ఎవరికైనా ఒక ఏజ్ కానీ, లేదంటే ఎన్ని వర్గాల వాళ్ళు ఈజీగా చేసే యోగాసనాలు మీ అందరూ చేయాలని నేను కోరుతున్నా. ఈ సభని ఈ గత నెల రోజులుగా యంత్రాంగం అంతా, జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర యంత్రాంగం కానీ, ప్రత్యేకంగా బద్వేల్లో ఉన్న యంత్రాంగం అందరం, ఎందుకంటే అందరు అధికారులు ఇది ప్రతి పల్లెలో కానీ ప్రతి మారుమూలల్లో యోగాంధ్ర చేయాలా. ఈరోజు ఇక్కడ ఉన్న తాలూకా హెడ్ క్వార్టర్లో యోగాంధ్ర చేయాలనేసి అందరితో పాటు పాత్రికేయ మిత్రులు అందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఎందుకంటే ఈ ఒక్కరిది కాదు, మన ప్రాంతం మన బద్వేల్ అనే దానికి అందరి నిదర్శనం అనే దానికి అందరు జన సమీకరణ చేసిన అందరి గారికి పేరు పేరుగా ధన్యవాదాలు.